తెలుగువారి ఆత్మగౌరవం కోసం స్థాపించిన తెలుగుదేశం పార్టీ స్ఫూర్తిని అందరం కొనసాగించాలని టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు అశోక్ గజపతిరాజు అన్నారు. విజయనగరంలో జరిగిన 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. కార్యక్రమంలో పార్లమెంట్ టీడీపీ అధ్యక్షుడు కిమిడి నాగార్జున, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి గజపతిరాజు సహా పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీఆర్తో తనకున్న అనుబంధాన్ని అశోక్ గజపతిరాజు గుర్తు చేసుకుంటూ భావోద్వేగానికి గురయ్యారు. తెలుగు ప్రజలంతా ఒక్కటిగా ఉండి టీడీపీని బలోపేతం చేసుకోవాలని అశోక్ గజపతిరాజు సూచించారు.
మనమందరు కలిసికట్టుగా ధైర్యంగా వెళ్ళాలి. ధైర్యంగా వెళ్తేనే అన్నగారు అనుకున్న అన్ని విషయాలు మనం అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. తెలుగు వాళ్ళు ప్రపంచంలో ఇంకా ఎవరికంటా తక్కువ వాళ్ళు కారని మన చర్య వల్ల మనం రుజువు చేయగలుగుతామని విషయము మనం చేస్తా ఉన్నాను. ప్రజల పక్షాన్ని మనం నిలబెడాలి. నిలబడితే ప్రజలకి పనికొస్తాం, భవిష్యత్కి పనికొస్తాము. అనుకున్న లక్ష్యాల్ని వెనుక ముందు సాధించగలుగుతాం.